సాయిబాబా శరణం, సాయినాథా శరణం, సాయిబాబా శరణం, సాయినాథా శరణం.
महाराज की जय श्री साईनाथ महाराज की जय श्री साईनाथ మహారాజ్ की
జై. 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 ఓం సాయి నమో
నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః, ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో. జయ శ్రీ సాయినాథ్ మహారాజ్ की
జై.
వాళ్ళందరూ అక్కడేముంది, ఆ పాడుపడ్డ మసీదులో చినిగిపోయిన గుడ్డలు వేసుకుని కూర్చొని ఆయన ఆయన దగ్గరికి వీళ్ళు కూడా ఆ దర్శనానికి పోయేది అని వీళ్ళకి మటుకు ఆ మాట చెప్తారు. అందరూ కలిసి బాబా యాప చెట్టు కింద కూర్చొని వస్తారు దర్శనానికి. ఆ యాప చెట్టు ఆకులు ఇద్దరికి ఇస్తారు బాబా, వాళ్ళకి ఇస్తారు వీళ్ళకి ఇస్తారు. అక్కలకోట స్వామి భక్తులకేమో తీయగా ఉన్నాయి, వాళ్ళకేమో చేదుగా ఉన్నాయి. అంటే అసలైన సాయినాథుడి భక్తులకి సంసారం ఎప్పుడూ తీయగానే ఉంటుంది. అట్లా ఆయన ఈయన ఇద్దరు భేదం లేదని బా వాళ్ళు వెళ్ళిపోతారు, రెండు నెలలు ఉండి మేము వెళ్తున్నాం స్వామి అక్కలకోట కంటే, ఎందుకు అక్కడికి వెళ్దాం, ఇప్పుడు నేను ఆయనే ఇక్కడగా ఉన్నా కదా, నేనే ఉన్నా కదా, వెళ్ళడం ఎందుకంటే వాళ్ళు ద్వారకామాయిలో కూర్చున్న బాబా వీళ్ళు పోయి నమస్కారం చేసుకుందామంటే పొద్దున్నే బాబా లేడు, ఎవరున్నారు? అక్కలకోట స్వామి భౌతికంగా దర్శనమిచ్చారు. అట్లా అట్లా ఇచ్చిన వీళ్ళిద్దరూ ఈ ఆధ్యాత్మికత ఇంతవరకు ఈ భూమి మీదకి వచ్చిన మహనీయులు వీళ్ళిద్దరూ అగ్రగణ్యులు.
షిరిడీ సాయి భక్తి రత్నాలు.
ఇప్పుడు ఈ పాదుకల రూపంలో ఎవరు వచ్చినట్టు? సాయినాథుడే పాదుకల.
సర్వదేవతా స్వరూపుడైన సాయిబాబా మానవతకు మరో రూపం. ఓంకారనాదంలో వెలిసి ప్రశాంతమైన షిరిడీపురములో నిలిచి కోరిన భక్తుల కోరికల నెల్ల కాదని తీర్చే భగవంతుడు సాయిబాబా. అవతారమూర్తి అయిన ఆ సాయిదేవుడిని జయ జయధ్వానాలతో మనసారా స్తుతిద్దాం.
బాబా బాబా బాబా.
అహో జయ జయ సాయి బాబా, బాబా జై జై సాయి బాబా. అహో జయ జయ సాయి బాబా, బాబా జై జై సాయి బాబా. మానవతకు మరో రూపము బాబా, పవిత్రతకు పరమ మార్గము బాబా. మానవతకు మరో రూపము బాబా, పవిత్రతకు పరమ మార్గము బాబా. అవతార పురుషుడు దేవుడు సాయి బాబా. ఓ జయ జయ సాయి బాబా, బాబా జై జై సాయి బాబా.
ఓం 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 సాయి బాబా, శ్రీ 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 సాయి బాబా, జయ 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 సాయి బాబా.